హల్లెలూయా. ఇంకొంచెం బిగ్గరగా చెప్తారా? హల్లెలూయా. అందరూ బాగున్నారండి? దేవుని కృపలో అందరం బాగున్నాం కదా. మరి లాస్ట్ వీక్ ఎవరి గురించి తెలుసుకున్నారండి? ఎవరి గురించి? Evan John Robert. మరి ఏం చెప్పారు ఆయన గురించి? మాకు గుర్తుంది కానీ బయటికి చెప్పలేమంటారా? సరే, ఈ వారం ఒక వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. ఆయన మన ఇండియాకు వచ్చిన మిషనరీ అనమాట. దానికి ముందు మీకు కొన్ని విషయాలు చెప్పాలన్నమాట. అంటే రాసుకోవాలనుకున్న వాళ్ళందరూ రాసుకోండి. మన ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయండి? మన ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి చెప్పగలరా? 195, 195 దేశాలు ఉన్నాయి మన ప్రపంచంలో. మరి ప్రపంచం మొత్తంలో ఎన్ని భాషలు ఉన్నాయండి? అంటే వేలల్లో ఉన్నాయా, వందల్లో ఉన్నాయా, లక్షల్లో ఉన్నాయా? లక్షలు అంటున్నారు పిల్లలైతే. 6909 భాషలు ఉన్నాయంటండి. ఎన్ని భాషలు? 6909 భాషలు ఉన్నాయి. దాంట్లో 4065 భాషలకి మాత్రం స్క్రిప్ట్ ఉంది, అంటే రాయటం ఉందన్నమాట, అంటే లిపి ఉందన్నమాట. అంటే 6909 లాంగ్వేజెస్ ఉన్నాయి, కానీ దాంట్లో 4065 భాషలకు మాత్రమే లిపి ఉంది, అంటే రాయటానికి అవకాశం ఉంది, మిగతా వాటికి లిపి లేదు. మరి సరే, ప్రపంచం గురించి పక్కన పెడితే మన ఇండియాలో ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి? జస్ట్ మన ఇండియాలోనే వందల్లో ఉన్నాయి అనుకుంటారా? 1721 భాషలు ఉన్నాయంటండి మన ఇండియాలో. ఎన్నండి? 1721 భాషలు ఉన్నాయి. దాంట్లో మనం మేజర్గా అంటే ముఖ్యంగా వాడే భాషలు ఏమంటే 122 మాత్రమే. అంటే 122 మాత్రం అంటే చాలా పాపులర్ లాంగ్వేజెస్. మిగతా మొత్తం ఇంకా ఉన్నాయి కదండి, 1000 లోపు 1500 భాషల వరకు జస్ట్ నార్మల్ లాంగ్వేజెస్, కానీ అవి కూడా వాడుకలోనే ఉన్నాయి అన్నమాట. కానీ మన ఇండియాలో 1721 లాంగ్వేజెస్లో ఎన్నిటికి స్క్రిప్ట్ ఉందనుకుంటున్నారు? ఎన్నిటికి లిపి ఉందని గెస్ చేస్తున్నారు? జస్ట్ 85 భాషలకు మాత్రమే లిపి ఉందంట. 1721 భాషల్లో 88 వాటికి మాత్రమే లిపి ఉంది. సరే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అనుకుంటారా? చెప్తాను, తర్వాత చెప్తాను. మరి బైబిల్ని ఎన్ని లాంగ్వేజెస్లోకి ట్రాన్స్లేట్ చేశారు, తర్జుమా చేశారు? ఎన్ని భాషల్లోకి తర్జుమా చేశారు?
733 భాషల్లోకి ట్రాన్స్లేట్ చేశారంట. ఎన్ని భాషలండి? బాగా గుర్తుపెట్టుకోవాలి. 733 భాషల్లోకి బైబిల్ని ట్రాన్స్లేట్ చేశారనమాట. ప్రపంచంలోనే అత్యధికంగా తర్జుమా చేయబడిన పుస్తకం మన బైబిల్. ప్రపంచంలోనే అత్యధికంగా తర్జుమా చేయబడిన పుస్తకం మన బైబిల్, మన చేతిలో ఉన్నదే. మరి దాంట్లోనే ఓన్లీ కొత్త నిబంధన మాత్రమే 1622 సార్లు తర్జుమా చేయబడిందంట. బైబిల్ మొత్తం కాకుండా ఓన్లీ కొత్త నిబంధన మాత్రమే 1622 సార్లు తర్జుమా చేయబడిందంట. బైబిల్ మొత్తం అయితే చెప్పాలి 733 సార్లు ట్రాన్స్లేట్ చేయబడింది. సరే, బైబిల్ని అసలు ఫస్ట్ ఫస్ట్ ట్రాన్స్లేట్ చేసింది ఎవరు? మీకు తెలుసు ఆ వ్యక్తి కూడా కాదు. బైబిల్ని మొట్టమొదటిగా ట్రాన్స్లేట్ చేసిన వ్యక్తి అభి ఒకసారి ఆల్రెడీ Missionary story చెప్పాడు, జాన్ విక్లిఫ్. ఎవరండి? ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి బయట సొసైటీలో ఎవరిని అడిగినప్పుడు చెప్పడానికి. బైబిల్ని ఫస్ట్ ట్రాన్స్లేట్ చేసింది ఎవరు? జాన్ విక్లిఫ్. మరి బైబిల్ని ఇండియాలో మన ఇండియన్ భాషలో ఫస్ట్ ట్రాన్స్లేట్ చేసింది ఎవరు? అది కూడా నేను చెప్పాను Missionary story. బర్తలోమస్ జికెన్బల్క్. ఎవరండి? మన ఇండియాలో ఫస్ట్ బైబిల్ ట్రాన్స్లేట్ చేసింది బర్తలోమస్ జికెన్బల్క్, తమిళ్లో ట్రాన్స్లేట్ చేశారనమాట. మరి తెలుగులోకి ఎవరు ట్రాన్స్లేట్ చేశారు? తెలుగులోకి ఎవరు ట్రాన్స్లేట్ చేశారు బైబిల్ని? బెంజమిన్ స్కల్జ్. ఎవరండి? బెంజమిన్ స్కల్జ్ అనే వ్యక్తి బైబిల్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేశారు. ఆనంద్ రాయర్ అనే ఒక తెలుగు పండిట్ సహాయంతో మన బైబిల్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేశారనమాట. హల్లెలూయా. మరి అందరికంటే ఎక్కువ లాంగ్వేజెస్లో బైబిల్ ట్రాన్స్లేట్ చేసిన వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి గురించి నేను ఈరోజు చెప్తాను. బైబిల్ని ఎక్కువ లాంగ్వేజెస్లో తర్జుమా చేసిన వ్యక్తి ఎవరు? ఆల్రెడీ ఇందాకడే వచ్చేసింది ఆన్సర్, విలియం కేరీ. మరి ఈరోజు ఎవరి గురించి తెలుసుకుందామంటే విలియం కేరీ గారి గురించి తెలుసుకుందాం అనమాట. మరి విలియం కేరీ గారు 1761 ఆగస్టు 17 ఇంగ్లాండ్లో జన్మించారు. ఎప్పుడండి? 1761 ఆగస్టు 17 ఇంగ్లాండ్లో జన్మించారనమాట. వాళ్ళ తండ్రి పేరు ఎడ్వర్డ్ కేరీ, తల్లి పేరు ఎలిజబెత్ కేరీ అనమాట. వీళ్ళు చిన్నప్పటి నుండి భక్తిగల కుటుంబంలోనే పెరిగారు. కానీ మరీ అంత భక్తిపరులు కాదు, అంటే మరీ లో కాదు, జస్ట్ తాత్కాలికంగా ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం, నామకార్థ భక్తిపరులు అనమాట. అలానే ఉండేవారు.
అయితే విలియం కేరీ గారికి మొక్కలంటే చాలా ఇష్టం, ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. కానీ అదే సమయంలో ఆయనకి మొక్కలంటే ఎలర్జీ కూడా ఉండేదనమాట. మొక్కల్ని పట్టుకుంటే తన బాడీ అంతా ఎలర్జీ వచ్చేసేది అనమాట. అలాంటి జబ్బు ఉంది తనకి. మరి తనకి చిన్నప్పటి నుండి గార్డెన్ అవ్వాలని కోరుకుంటది, కానీ అది జీవితంలో నెరవేరలేదు అనమాట. ఎందుకంటే ఆయనకి మొక్కలంటే ఎలర్జీ ఉంది కాబట్టి. సరే అని చెప్పి తన జీవితం అలా సాగుతుంది. తన 16 ఏళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ తండ్రి గారు తనని తీసుకెళ్ళి షూ షాప్లో, షూ మేకర్ దగ్గర పెడతారనమాట. పని నేర్చుకో అయ్యా అని చెప్పి చెప్పుల షాప్లో పెడతారనమాట. అయితే తను నేర్చుకుంటున్నారు, 17 సంవత్సరాలు వచ్చినాయి. మరి 17 సంవత్సరాల టైంలో తన ఫ్రెండ్ అనమాట వచ్చి, విలియం కేరీ నువ్వు దేవుని గురించి విన్నావు కదా, మరి ఆయన ఎందుకు సొంత రక్షకునిగా అంగీకరించట్లేదని చెప్పి ఏసై గురించి తనకి తెలిసిన విషయం అంతా తనకు తెలిసినదంతా ఏసై గురించి విలియం కేరీకి చెప్పేస్తారనమాట. విలియం కేరీ గారు ఆయన అంత కాన్ఫిడెన్స్తో చెప్పడంతో ఆయన మాటల ద్వారా ఏసైని సొంత రక్షకునిగా అంగీకరిస్తారనమాట. హల్లెలూయా. ఎప్పుడండి? 17 ఇయర్స్ ఏజ్లో తను రక్షించబడతారనమాట. మరి ఒక 19 ఇయర్స్కి తనకి మ్యారేజ్ చేసేస్తారు ఇంట్లోనే. ఎందుకంటే పాతకాలంలో తొందరగా చేసేవారు కదండి. తనకి 19 ఇయర్స్కే డోరతి అనే ఆమెనిచ్చి వివాహం చేసేస్తారనమాట. వాళ్ళ జీవితం బాగానే సాగుతుంది. మరి వాళ్ళకి 7 సంతానం, కానీ 7గురులో 3 పురుట్లోనే చనిపోతారనమాట. అంటే పిల్లవాళ్ళు బయటికి రాకమునిపే చనిపోతారనమాట 7 సంతానంలో. మరి తన జీవితం అలా సాగుతుంది. మరి కొన్ని సంవత్సరాలకి తనని ఒక రెండు సంఘాలకి కాపరిగా పెట్టారనమాట. అంటే చర్చ్ పాస్టర్గా పెట్టారనమాట. ఆయన ఆ 2 సంఘాలకి చర్చ్ పాస్టర్గా ఉంటూ అలాగే తన కుటుంబాన్ని సాగించుకోవాలి కదండి, చెప్పులు ఉద్యోగం చేస్తూ సాగిస్తూ ఉన్నాడనమాట. మరి అలా సాగుతుంది. తన 28 సంవత్సరాల వరకు అదే చేశాడంటండి. ఎన్ని సంవత్సరాల వరకు? 28 సంవత్సరాల వరకు చెప్పులు కుట్టుకునే పని చేస్తూనే ఉన్నాడనమాట. అయితే తనకి డబ్బులు సరిపోయే కాదనమాట ఇంట్లో. అంటే మరి పిల్లల్ని పోషించాలి, మరి సంఘాలను చూసుకోవాలంటే తనకు అసలు ఇంట్లో డబ్బులు సరిపోయే కాదనమాట. తను సంపాదించిన డబ్బులంతా సేవకే అయిపోయేదనమాట. మరి పిల్లలు పేదరికంతో, అంటే వాళ్ళ భార్య వాళ్ళందరూ ఆకలితో పేదరికంతో ఉండేవారు. అయినా పర్లేదు దేవుడు మనల్ని పోషిస్తాడనే ఉద్దేశంతో విలియం కేరీ అలా ముందుకు సాగిపోయాడు అనమాట. అయితే యెషయా 54:5 వచనంలో నుండి దేవుడు మాట్లాడతారు అనమాట. ఎవరైనా చదువుతారా? యెషయా 54 అధ్యాయం 5 వచనం.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
ఏం పేరండి? సర్వలోకమునకు దేవుడని ఆయనకి పేరు. ఆయన ఏంటంటే సర్వలోకమునకు దేవుడని ఆయన పేరు కదా, అది నాకు మాత్రమే తెలిసింది. అంటే ఇప్పుడు ప్రపంచంలో చాలామందికి తెలియదు కదా అని చెప్పి ఒక థాట్తో తను నేను సేవ చేయాలి సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఒక్కరోజు పాస్టర్స్ మీటింగ్కి వెళ్ళి, అయ్యా నేను సేవ చేయాలనుకుంటున్నాను అనుకుంటారనమాట. అంటే తను అంతకుముందు డేవిడ్ బ్రైనోడ్ అనే ఒక పెద్ద మిషనరీ ఉంటారనమాట. ఆయన గురించి కూడా తెలుసుకుందాం. మరి డేవిడ్ బ్రైనోడ్ అనే వ్యక్తి తన జీవితాన్ని ఎలా యేసయ్యకి సమర్పించి తను ఎలా మరణించారో అది చదివి విలియం కేరీ గారు చాలా ప్రభావితులు అవుతారనమాట. తర్వాత తనకి స్కూల్లో ఉపాధ్యాయునిగా పోస్ట్ వస్తుంది, అంటే టీచర్గా పోస్ట్ వస్తుంది అనమాట. తను పిల్లలకి పాఠాలు చెప్తూ మ్యాప్ చూపించంట, ఇదండి ఓల్డ్ మ్యాప్ ఉంటుంది కదండి, ఓల్డ్ మ్యాప్ చూపించి ఇదిగో ఇన్ని దేశాల్లో ఎంతమంది ప్రజలు ఉన్నారు, ఇంతమందిలో ఇంతమంది దేవుని తెలుసుకోకుండా రక్షించబడకుండా నశించిపోతున్నారని చెప్పంట పిల్లలకి చెప్తూ ఏడుస్తూ ఉండేవాడంట. ఎక్కడండి? క్లాస్లో లెసన్ చెప్తూ ఇంతమంది ఈ దేశంలో రక్షించబడకుండా నశించిపోతున్నారని చెప్పి పిల్లలకు చెప్తూ ఏడుస్తూ ఉండేవాడంట. అంత గొప్ప వ్యక్తి అనమాట. మరి తర్వాత తను ఒకరోజు పాస్టర్స్ మీటింగ్కి వెళ్ళినప్పుడు, అయ్యా నేను సేవ చేయాలనుకుంటున్నాను, నేను వెళ్ళి సువార్త చెప్పాలనుకుంటున్నాను, ప్రజల్ని రక్షించాలనుకుంటున్నాను, దేవుడు నాకు ఆ పని అప్పగిస్తున్నాడని నేను ఆశిస్తున్నాను అయ్యా అని చెప్పినప్పుడు ఒక ఆయన అంట లెగిసి, ఓయ్ దేవుడు నేను రక్షించాలి, వాళ్ళని రక్షించాలంటే వాళ్ళని ఎలా అయినా రక్షిస్తాడు, నువ్వే వెళ్ళాల్సిన పని లేదని చెప్పానంట. ఏమన్నాడండి? దేవుడు వాళ్ళని రక్షించాలంటే ఎలా అయినా రక్షిస్తాడు, నువ్వే వెళ్ళాల్సిన అవసరం లేదు, వెళ్ళి కూర్చో అని చెప్తాడు అనమాట. విలియం కేరీ గారు మారు మాట్లాడకుండా వెళ్ళి కూర్చుంటారనమాట. తర్వాత దేవుడు కొన్ని సంవత్సరాలకి తనకి ప్రేరేపణిస్తున్నాడు, నువ్వు ఇండియాకి వెళ్ళు, ఇండియాకి వెళ్ళు. ఇండియా ఎవరి దేశం అండి? అసలు ఎవరు చెప్పట్లేదు. ఇండియా ఎవరి దేశం? ఇంకా చాలామంది డౌట్గా ఉన్నారు, నేను ఇండియాలోనే ఉన్నానా అని. ఇండియాలోనేగా మనం ఉన్నది. మరి మన దేశానికి వెళ్ళమని దేవుడు ప్రేరేపించాడు అనమాట విలియం కేరీ గారికి. విలియం కేరీ గారికి ప్రేరేపించినప్పుడు విలియం కేరీ గారు ఫస్ట్ తన తండ్రికి చెప్పారనమాట. తన తండ్రికి చెప్పినప్పుడు, ఏమయ్యా నీకు పిచ్చి పట్టిందా అని చెప్పి అంటాడనమాట. విలియం కేరీ గారు సరేలే అని చెప్పి తన తండ్రిని తన భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇలా ఇండియాకి మిషనరీగా వెళ్దాం అనుకుంటున్నాను, నువ్వు పిల్లలు కూడా నాతో పాటు రావాలన్నప్పుడు, నేను అస్సలు రాను, నేను మిషనరీగా ఈ ప్రయాణం నేను సాగించలేను, నా వల్ల కాదు, మిషనరీగా అయితే నేను రాను, నేను అసలు ఒప్పుకోను, నువ్వు వెళ్తానన్నా నేను ఒప్పుకోనని చెప్పి పూర్తి విరుద్ధంగా ఉంటుంది అనమాట. మరి తన సంఘస్థులు అంటే తనకి రెండు చర్చిలు ఉన్నాయి కదండి, ఆ రెండు చర్చిల్లో చెప్పినప్పుడు అక్కడున్న విశ్వాసులందరూ, అయ్యగారు మీరు వెళ్ళకూడదు, మీరు ఇక్కడే ఉండాలి, మీరు ఎక్కడికి వెళ్తే మేము ఒప్పుకోమని చెప్పి సంఘస్థులు కూడా దాని నిరాశ, అంటే తనకి అటు నుండి కూడా విరోధంగా ఉంటారనమాట. తనకి ఎటు చూసినా నిరాశ అనమాట. తండ్రి వద్దంటున్నాడు, భార్య వద్దంటుంది, సంఘస్థులు వద్దంటున్నారు. అయినా తను పట్టు విడవకుండా 1783లో ఇండియాలో ఏ రాష్ట్రానికి వస్తాడండి, ఏ ప్లేస్కి వస్తాడు? కలకత్తా అనే ప్లేస్కి వస్తాడనమాట. ఇప్పుడు కోల్కతా అని పిలుస్తారు. మరి కోల్కతా ప్రాంతానికి వస్తారనమాట. ఎప్పుడు? 1783లో. తనకి అందరూ వద్దు వెళ్ళొద్దు అన్నా కూడా తను ఇంకా నేను వెళ్తాను, ఏసై నాకు చెప్పాడని చెప్పి దేవుని చిత్తం కోసం 1783లో కలకత్తా ప్రాంతానికి వచ్చేస్తాడనమాట. వచ్చేసి తను ఇక్కడ సువార్త చెప్దామని చెప్పి ట్రై చేస్తాడు. కానీ మన ఇండియాలో చాలా భాషలు ఉంటాయి. ఆయనకు వచ్చిన భాష ఏంటి? ఇంగ్లీష్ మాత్రమే. తనకి ఈ భాషలు ఏమి రావు. అయితే తను ఫస్ట్ ఆ ప్రాంతంలో ఉన్న బెంగాలీ భాష నేర్చుకుంటాడు. ఏం భాష అండి? బెంగాలీ భాష నేర్చుకొని తను సువార్త చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇక్కడ మన ఇండియాలో అప్పుడే బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు విలియం కేరీ గారిని, అయ్యా నువ్వు రావద్దు, ఇక్కడ సువార్త చెప్పి ప్రజలను రక్షించాలనుకునే ఉద్దేశం పెట్టుకొని మాత్రం ఇక్కడ ఉండమాకు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్తారనమాట. విలియం కేరీ గారు ఎలాగోలా ఎలా వాళ్ళకి ఏదో ఒక సమాధానం చెప్పి ఇండియాలోనే స్టే అయ్యారనమాట. తర్వాత మన ఇండియా వాళ్ళందరూ అప్పుడు అదండి మత ప్రచారం చేసేవాళ్ళు కానీ వేరే దేశస్తులు, అంటే ఇప్పుడు మన సువార్త చెప్తున్నాం కానీ వేరే వాళ్ళు అంటరాని వారుగా చూసేవారు అనమాట మన ఇండియా వాళ్ళు. అయితే తను అయినా పర్లేదని చెప్పి సువార్త ప్రకటించడానికి స్టార్ట్ చేశారు. ఇక్కడ ఎవరు సువార్త వినిపించకపోతే సరే నేను ఎన్ని రోజులైనా ఖాళీగా ఉంటానని చెప్పి బైబిల్ ట్రాన్స్లేట్ చేయడం మొదలుపెట్టాడంట. ఏం చేశాడండి? బైబిల్ ట్రాన్స్లేట్ చేయడం మొదలుపెట్టారు. బైబిల్ ట్రాన్స్లేట్ చేయటం మొదలుపెట్టి తను మొత్తం 44 భాషల్లో బైబిల్ని రాశారంట. ఎన్ని భాషలండి? 44 భాషల్లో బైబిల్ని తర్జుమా చేశారనమాట. మరి తన జీవితం అలా సాగుతుంది. మరి తన భార్యకి తన దగ్గర డబ్బులు అయిపోతున్నాయి, తన దగ్గర ఉండటానికి ఒక ఇల్లు ఏదో దొరికింది, తను ఉంటున్నాడు. కానీ తన జీవితం సరిగా లేదనమాట. తన దగ్గర డబ్బులు ఉండట్లేదు, భార్య పిల్లలు సపోర్ట్ లేదు, తను ఒక్కడే నలిగిపోతున్నాడు అనమాట. మరి ఒకరోజు తన భార్యకి తన పెద్ద కుమారుడికి చాలా అనారోగ్యం వస్తుంది అనమాట. చాలా అంటే ఫీవర్, అసలు తట్టుకోలేనంత ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. ఆ ఫీవర్తో తన పెద్ద కుమారుడు చనిపోతాడు అనమాట. ఎవరండి? తన పెద్ద కుమారుడు చనిపోతాడు. తన పెద్ద కుమారుడు చనిపోయినప్పుడు తన భార్య ఇది చూసి తట్టుకోలేక పిచ్చిదైపోతుంది అనమాట. అంటే మతి స్థిమితం లేకుండా పోతుంది. తను ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియట్లేదు. విలియం కేరీ గారిని ఒకసారి వచ్చి కొట్టేయటం, లేదంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడేయటం, ఆయన గురించి ఏదో లేనిపోయినవన్నీ గట్టి గట్టిగా అరిచి చెప్పటం అలా చేసేది అనమాట. ఎవరి గురించి? తన సొంత భర్త గురించే తనకి మతి స్థిమితం లేక అలా చేసేదనమాట. మరి అలా తన పెద్ద కుమారుడు చనిపోయాడు కదండి. మన ఇండియాలో వాళ్ళని అంటరాని వాళ్ళుగా చూసేవారు. కానీ విలియం కేరీ గారు ఎప్పుడు అలా చూడలేదు. తన పెద్ద కుమారుడు చనిపోయినప్పుడు మన ఇండియా వాళ్ళు ఎవ్వరు వెళ్ళలేదంటండి. తనే తన కుమారుని ఒక భుజం మీద వేసుకొని, అంటే తన కుమారుని శవాన్ని భుజం మీద వేసుకొని ఇంకో చేత్తో వెళ్ళి గొయ్యి తవ్వుకొని తనే పాతి పెట్టుకున్నాడంట. తన కుమారుణ్ణి తనకు తనే గొయ్యి తవ్వుకొని తనే వెళ్ళి పాతి పెట్టుకున్నాడు అనమాట. మరి తర్వాత తన కుమారుడి దగ్గర బిగ్గరగా ఏడుస్తూ మరి యేసయ్యకి ప్రార్థన చేసి మళ్ళీ తన ట్రాన్స్లేషన్స్ మొదలెట్టాడు. కొన్ని సంవత్సరాలకి తనకి 60 సంవత్సరాలు వచ్చేసరికి ఒకరోజు సడన్గా తను ఎక్కడికో అంటే ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి తన ప్రింటింగ్ ప్రెస్ మొత్తం కాలిపోతుందంటండి. తన ప్రింటింగ్ ప్రెస్ మొత్తం కాలిపోతుందంట. ఆ ప్రింటింగ్ ప్రెస్లోనే మొత్తం 44 భాషల్లో తర్జుమా చేసిన బైబిల్ అన్నీ అక్కడే ఉన్నాయంట. ఒక్క ఇంత ఇంచు మిగలకుండా అవన్నీ కాలిపోయినాయంటండి. తన జీవితం మొత్తం కష్టపడినదంతా వృధా అయిపోయింది, మొత్తం ఇంత ఇంచు కూడా మిగలకుండా మొత్తం కాలిపోయిందంట. అదే సమయంలో తను అక్కడ కూర్చొని ఏడుస్తుంటే ఒక వ్యక్తి వచ్చంట, అయ్యా నీ భార్య పిచ్చిదైపోయి రాయితో తల కొట్టుకొని చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోతుంది అయ్యా అని చెప్పారంట. తనకి ఎటు చూసినా అన్ని దారులు మూసుకుపోయినాయి. తను తర్జుమా చేసిన బైబిల్స్ మొత్తం కాలిపోయినాయి. తన భార్య మాత్రం స్థిమితం లేకుండా పడిపోయింది. తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయినా దేవుడి మీద విశ్వాసాన్ని నమ్మకాన్ని కోల్పోలేదు అనమాట. హల్లెలూయా. మరి తనకి 60 సంవత్సరాల వయసులో తన ప్రింటింగ్ ప్రెస్ మొత్తం కాలిపోతే తన బాధను చూసి ఇంగ్లాండ్ వాళ్ళు ఇంకో నలుగురు సహాయంగా పంపిస్తారనమాట. హల్లెలూయా. ఎక్కడ నుండి అంటే ఇంగ్లాండ్ నుండి తనకు ఒక నలుగురు సహాయకులను పంపిస్తారనమాట. తను పంపించినప్పుడు తను 60 సంవత్సరాలు అంటే తను 30వ సంవత్సరం నుండి 60 సంవత్సరాల వరకు కష్టపడిన ట్రాన్స్లేషన్స్ అన్నీ కాలిపోతాయి. 30 సంవత్సరాలు కష్టపడిందంతా కాలిపోద్ది. కానీ ఆ 30 సంవత్సరాల్లోది జస్ట్ 6 నెలల్లో కంప్లీట్ చేస్తారనమాట. హల్లెలూయా. 6 నెలల్లో 44 భాషల్లో తర్జుమా చేస్తారనమాట. మరి అలా తన జీవితం అలా కొనసాగుతుంది. మన ఇండియాలో అప్పుడు సతీ సగమనం అనే ఒక ఉండదనమాట. అంటే భర్త చనిపోతే భార్యను కూడా మంటల్లో వేసి చంపేస్తారనమాట. అలాగే నార్త్ ఇండియాలో ఒకటి ఉండదు. నార్త్ ఇండియాలో బాగా ఫేమస్ అంట, కానీ సౌత్ ఇండియాలో కూడా జరిగేది. పిల్లలు పుట్టిన వెంటనే వాళ్ళని గంగలో వేసేసేవారంట. ఏంటండి, పిల్లలు పుట్టిన వెంటనే పసిపిల్లల్ని గంగలో వేసేవారనమాట. ఇదంతా చూసి విలియం కేరీ గారికి ఇదంతా వీళ్ళ పురాణాల్లో లేవు, వీళ్ళు ఇలా చెప్పి వీళ్ళని ఇలా మోసపరుస్తున్నారని చెప్పి ఆయన మన పురాణాలు అంటే మన భారతదేశ పురాణాలను కూడా ట్రాన్స్లేట్ చేశారంట. ఎవరి కోసం? మన ఇండియాలో ప్రజలు నశించిపోతున్నారని చెప్పి భారతదేశ పురాణాలు కూడా బెంగాలీలో ట్రాన్స్లేట్ చేశారంట. అప్పుడు అదంతా చదివి అక్కడున్న అధికారులతో పోరాడారంట ఆయన. పోరాడి, అయ్యా ఇదంతా అయితే కరెక్ట్ కాదు, ఇదంతా తప్పు, ఇదంతా మీ పురాణాల్లో కూడా లేదు, వీళ్ళ భర్త చనిపోతే భార్యను చంపడం ఏంటి, పిల్లల్ని నీళ్ళల్లో వేసేయటం ఏంటని చెప్పి ఒక గొప్ప పోరాటం చేశాడంటండి మన దేశంలో. గొప్ప పోరాటం చేసి ఇవన్నీ తనే ముగించాడంట. మన దేశంలో పాడైపోయి అంటే మంచిగా లేని అన్నిటినీ విలియం కేరీ గారే మోపించారు. హల్లెలూయా. మరి అవన్నీ మోపించి తనే స్కూల్స్ని స్టార్ట్ చేశాడు, తనే కాలేజెస్ని మొట్టమొదటిగా స్టార్ట్ చేశారనమాట. తను వచ్చింది వేరే దేశం నుండి, కానీ తన సేవ చేసి మన ఇండియాలో స్థాపించి తను చేసిందంతా ఇండియాలోనే. మరి తర్వాత తను ఫస్ట్ ఫస్ట్ మన భారతదేశానికి ఫస్ట్ ఫస్ట్ ప్రింటింగ్ ప్రెస్ తెచ్చింది కూడా విలియం కేరీ గారు. ఇప్పుడు మనం ఈజీగా అంటే ఒక ప్రింట్ కావాలంటే వెంటనే వెళ్తే 2 రూపాయలు 5 రూపాయలు ఇస్తే ఒక ప్రింట్ చేసి ఇచ్చేస్తారు. కానీ అది తీసుకురావడానికి తనకి ఎన్ని సంవత్సరాలు పట్టిందో ఆలోచించుకోండి. తను ప్రింటింగ్ ప్రెస్ని తీసుకొచ్చి ఫస్ట్ ఫస్ట్ మన దేశంలో అచ్చు వేసిన పుస్తకం ఏదైనా ఉందంటే అది బైబిలే. హల్లెలూయా.
ప్రపంచంలో ఫస్ట్ ఫస్ట్ మన దేశంలో అచ్చు వేసిన పుస్తకం ఏదైనా ఉందంటే అది బైబిలే. మరి తన జీవితం అంతా ఇలానే సాగుతుంది. ఎటు చూసినా కష్టాలే, ఎటు చూసినా నిరాశలే. తనకి ఎటు చూసినా నేనేదో రక్షిస్తానా ప్రజల్ని తను ఎప్పుడు ఆ బాణీలోనే ఉండేవాడు అనమాట. నా వల్ల అయితే అవ్వదేమో, ఇటు నాకు ఎటు చూసినా నిరాశ ఎదురవుతుంది, నాకు ఎవరు సపోర్ట్ లేరని ఒక థాట్తో ఉండేవాడు. కానీ దేవుడు అతను ఎప్పుడు విడిచిపెట్టలేదు అనమాట. ఎందుకంటే ఆయన దేవుడిని ఎప్పుడు విడిచిపెట్టలేదు కాబట్టి. తన జీవితం ఇలా సాగి 1834 జూన్ 13న మరణిస్తారనమాట. ఎప్పుడండి? 1834 జూన్ 13న తను మరణిస్తారనమాట. దేవుని దగ్గరికి వెళ్ళిపోతారనమాట. మరి విలియం కేరీ గారు ఎప్పుడు ఒకటే చెప్తా ఉండేవారు అనమాట. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ఏసైకి ఒక బియ్యం గింజ అంత ఇచ్చామనుకో, బియ్యం గింజ అంత ఇచ్చి అయ్యా నేను నీకు చాలా ఇచ్చేసాను చాలా ఇచ్చేసాను అని చెప్పి చెప్తాం. కానీ దేవుడి దగ్గర నుండి మనం ఎలా ఆశిస్తాము? బియ్యం బస్తా అంత ఇయ్యయ్యా అని ఆశిస్తాం. ఇచ్చేదంతా ఒక బియ్యం గింజ అంత ఇస్తాము, ఆశించేదంతా బియ్యం బస్తా అంత ఆశిస్తాం. విలియం కేరీ గారు ఎప్పుడు ఒకటే అంటారనమాట, expect great things from God, attempt great things for God. అంటే ఏంటంటే ఏసైలో ఎక్కువ గొప్ప విషయాలను ఆశించండి. ఎప్పుడు ఆశించాలి? నువ్వు గొప్ప విషయాల్ని ఆయన కోసం వదులుకుంటేనే వాటి కోసం ఆశించండి అంటారనమాట. Expect great things from God, attempt great things for God. అంటే ఆయనకి ఇస్తే ఆయన నీకు ఖచ్చితంగా ఇస్తాడు. విలియం కేరీ గారు కూడా అంతే, ఆయన జీవితాన్ని యేసయ్యకి సమర్పించాడు కాబట్టి ఆయన ఇంత గొప్ప రీతిలో వాడుకుంటున్నాడు. మన ఇండియాకి ప్రింటింగ్ ప్రెస్ తెచ్చింది. మన ఇండియాలో ఇప్పుడు స్కూల్స్ కాలేజ్ నిలబడ్డాయంటే అది ఎవరి ద్వారా? విలియం కేరీ గారి ద్వారా. విలియం కేరీ గారిని దేవుడు అంత గొప్ప రీతిలో వాడుకున్నారనమాట. కేవలం ఆయన తనకి ఎన్ని నిరాశలు వచ్చినా దేవుని చిత్తాన్ని చేయటానికి పూనుకున్నాడు కాబట్టి దేవుడు అతను లేపాడు అనమాట. ఈరోజు మనం కూడా అంతే, మన చుట్టూ నిరాశలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ దేవుడు చెప్పిన దానికోసం మనం ముందుకెళ్తే మనల్ని ఎవరు ఆపలేరండి. హల్లెలూయా. దేవుడి చిత్తం కోసం మనం వెళ్తే ఎవరైనా ఆపుతారా? ఎవ్వరు ఆపరు. మన దేశానికి సువార్త చెప్పాలి, బైబిల్ చదివేలా చెయ్యాలి. ఈరోజు ఇంత ఈజీగా బైబిల్ మన చేతిలో పట్టుకున్నామంటే అది ఆ రోజు ఆయన పడ్డ కష్టమే. కానీ ఈరోజు బైబిల్ చదవాలంటే మనకి చెప్పాలి గట్టిగా బద్ధకం, అంతేనా? రోజు బైబిల్ నేను చదువుతాను అన్న వాళ్ళు ఎంతమంది అండి? ఏంటి అసలు హాఫ్ కూడా ఎత్తలేదు చేతుల పైకి. చూడండి, వీళ్ళ కష్టాన్ని గుర్తించండి ఫస్ట్. వాళ్ళు మన చేతిలో బైబిల్ పెట్టి ఇంత ఈజీగా బైబిల్ మనం చదువుకునే భాగ్యాన్ని కల్పించారంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు. కనీసం వాళ్ళ కష్టానికైనా బైబిల్ చదవండి. బైబిల్ చదివితే మనకేమొస్తుంది? జ్ఞానం వస్తుంది. ఈ లోకానికి మించిన జ్ఞానం బైబిల్లో ఉందన్నమాట. ఈ రోజు నుండి పిల్లలు ఎక్స్పెషల్లీ బైబిల్స్ చర్చిలోనే వదిలేసి వెళ్ళిపోతున్నారు అనమాట చాలామంది. అలా కాదు, బైబిల్ని తీసుకువెళ్ళి కనీసం రోజుకు ఒక్క అధ్యాయమైనా చదువుదాం. ఆమేన్. మరి ఈ రోజు నుండి మనం కూడా దేవుని ఇంకా గొప్పగా వాడబడాలంటే మన జీవితాన్ని ఆయనకి సమర్పించమంటే విలియం కేరీ గారిని దేవుడు ఎంత గొప్ప స్థితిలో వాడుకున్నాడో మనల్ని అంతకంటే గొప్ప స్థితిలో వాడుకోవచ్చేమో. ఆమేన్. మరి దేవుడి మిషనరీ, ఈ చిన్న మిషనరీ స్టోరీని దీవించునుగాక. ఆమేన్.